మనలో చాలా మంది ప్రతిరోజు గంటల తరబడి తల వంచుకునే ఉంటాం. దానికి కారణం మన సెల్ ఫోన్స్. ఇంకా చెప్పాలంటే మన సెల్ ఫోన్లలోని సామాజిక మాధ్యమాల యాప్స్. ప్రపంచ జనాభాలో మూడో వంతు ప్రజలు రకరకాల సోషల్ మీడియా సైట్లు, యాప్స్ను ఉపయోగిస్తున్నారు. ఒక రకంగా ఈ సోషల్ మీడియానే మనల్ని మింగేస్తుంది.
ప్రస్తుతం భారతదేశంలో నలభై కోట్ల మంది యువత సోషల్ మీడియాను ఉపయోగిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో Internet and Mobile Association of India జరిపిన అధ్యయనం ప్రకారం టీనేజర్లు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వంటి ప్లాట్ఫామ్లలో రెండు మూడు గంటల కంటే ఎక్కువ సమయాన్ని గడుపుతున్నారు. కనుక సోషల్ మీడియా సంస్థలు వ్యూహాత్మకంగా మనం వారి సైట్లకు అడిక్ట్ అయిపోయేలా చేస్తూ సొమ్ము చేసుకుంటున్నాయని ఈ పరిశ్రమలోని నిపుణులు చెబుతున్నారు. మన ప్రవర్తనకు సరిపోయే సాంకేతిక కొకైన్ తీసుకుని మన ఇంటర్ఫేస్ మీద చల్లేసి మనల్ని మత్తులోకి దించేస్తున్నాయి. సోషల్ మీడియా యాప్స్ వీలైనంత ఎక్కువ వ్యసనంగా మారేందుకు మీ ఫోన్ తెర వెనుక కొన్ని వేల మంది ఇంజనీర్లు పనిచేస్తున్నారు. ఈ సోషల్ మీడియాలో లైక్ అన్నది చాలా బలమైన ఫీచర్. ఇది మనుషుల్ని మానసికంగా లాగేసే అంశమని మానసిక శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మనలో చాలా మందిని ఇది నా పోస్టుకు ఎన్ని లైక్స్ వచ్చాయి అన్న విషయం తెలుసుకునేందుకు తరచూ ప్రేరేపిస్తుంది. స్మార్ట్ ఫోన్లోని మరో సౌకర్యం చూపుడు వేలుతో అంతు లేకుండా స్క్రోల్ చేసుకుంటూ పోవడం. అది అలా అలా వెళ్తూనే ఉంటుంది. చివరకు మన ఆరోగ్యాన్ని మనకు తెలియకుండానే దెబ్బతీస్తుంది ఈ స్క్రోల్ డౌన్ ఫీచర్. సాంకేతిక ఆవిష్కరణలు అవసరం లేకున్నా గంటల కొద్దీ యూజర్లు తమ ఫోన్లను చూసేలా చేస్తున్నాయి. కంపెనీలు ఎంతో మంది డిజైనర్లకు ఉపాధి కల్పిస్తున్నాయని, వారంతా ఆయా కంపెనీల వ్యాపార వ్యూహాలకు అనుగుణంగా యాప్స్ వ్యసనాన్ని పెంచే సరికొత్త ఫీచర్లను తయారు చేస్తున్నారు. ఆ కంపెనీల షేర్ల ధరలు పెరగాలన్నా, మరిన్ని నిధులు రావాలన్నా ఆయా కంపెనీల యాప్స్ పై యూజర్లు గడిపే సమయం పెరగాలి. ప్రజలను ఎలా ఆకర్షించాలి అనే దానిపై సోషల్ మీడియా యాప్స్ ఇంజనీర్లు నిరంతరం పనిచేస్తూ ఉంటారు. యూజర్లకు ఓ కొత్త అలవాటును నేర్పించే ప్రయత్నం చేస్తారు. ఎక్కువసేపు ఆ యాప్లోనే నిమగ్నం అయ్యేలా చేసే వ్యాపార వ్యూహాలు వాళ్ల వద్ద ఉంటాయి. ఏ ఏ అంశాల మీద ఎంత సమయం వెచ్చిస్తున్నారు, వేటి మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నారో వారికి తెలిసిపోతుంది. ఆ సమాచారాన్ని వారు ప్రకటనదారులకు అమ్మేస్తారు. కాబట్టి యాప్ వాడడాన్ని మానేస్తే సిగరెట్లు మానేసిన ఫీలింగ్ కలుగుతుంది అంటే అతిశయోక్తి కాదు. స్మార్ట్ ఫోన్లు మనుషులపై చూపిస్తున్న ప్రభావంపై పరిశోధనలు జరుగుతున్నాయి. పాశ్చాత్య దేశాల్లో ప్రజలు రోజున సగటున రెండు మూడు గంటల పాటు తమ స్మార్ట్ ఫోన్లలోని సామాజిక మాధ్యమాల్లోనే గడుపుతారు. సామాజిక మాధ్యమాలను విపరీతంగా ఉపయోగించడం వల్ల నిద్రలేమి సమస్యలు, కుంగుబాటు, ఆందోళన వంటి రుగ్మతలు కూడా పెరుగుతున్నాయని ఇటీవలి కొన్ని పరిశోధనల్లో వెల్లడైంది. అయితే తమ యాప్స్ ప్రజలను కలిపేందుకే తప్ప వారిని వ్యసనపరులుగా మార్చడం కోసం ఉద్దేశించినవి కావనేది వాటి నిర్వాహకుల వాదన.
Social media వినియోగం అనేక రుగ్మతలకు దారితీస్తుంది. పిల్లల నుంచి పెద్దల వరకు ఇందులో కూరుకుపోతున్నారు. పన్నెండేళ్లలోపు చిన్నారులు సైతం సోషల్ మీడియా సంఘర్షణను ఎదుర్కొంటున్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. సోషల్ మీడియా యాప్స్ వారిపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి.
సోషల్ మీడియాను సద్వినియోగం చేసుకుంటే మంచిదే, కానీ అలా జరుగుతోందా? సద్వినియోగం కన్నా దుర్వినియోగమే ఎక్కువవుతోంది. ముఖ్యంగా టీనేజ్ పిల్లలు, అంతకన్నా చిన్నవారు కూడా సోషల్ మీడియా యాప్స్ బారిన పడుతున్నారు. వాటిని సద్వినియోగం చేసుకునే స్థితిలో పిల్లలు లేరు. ప్రైమరీ స్కూల్ నుంచి సెకండరీ స్కూల్కి మారుతున్న సమయంలో వారిపై సోషల్ మీడియా ప్రభావం అధికంగా ఉంటోంది. మానసికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సోషల్ మీడియాలో వచ్చే లైక్లు, కామెంట్ల ఆధారంగా వారు తమ వ్యక్తిత్వాన్ని అంచనా వేసుకుంటున్నారు. ఇది ఆందోళన కలిగించే విషయం. ఎనిమిది నుంచి పన్నెండేళ్ల వయసు విద్యార్థులపై సోషల్ మీడియా ప్రభావం అధికంగా ఉందని ఇటీవల ఓ అధ్యయనంలో తేలింది. ఈ ట్రెండ్ అభివృద్ధి చెందిన పాశ్చాత్య దేశాల్లో ఎక్కువ. అయితే భారత్ వంటి అభివృద్ధి చెందుతున్న దేశాలకు కూడా ఇప్పుడిది విస్తరించింది. పిల్లలు చదువు కన్నా సోషల్ మీడియాలో తమకొచ్చే లైక్లు, కామెంట్లపై అధిక శ్రద్ధ చూపుతున్నారు. ఇది చాలా ప్రమాదకరం. ఈ వయసులో భావోద్వేగాల గురించి తల్లిదండ్రులు తమ పిల్లలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు చైల్డ్ సైకాలజిస్టులు. స్కూల్ మారినప్పుడు కొత్త స్నేహితులు, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. పైగా విద్యార్థుల దగ్గర సెల్ ఫోన్లు ఉంటాయి. దీంతో సోషల్ మీడియాకు వారు ఈజీగా అలవాటు పడతారు. ఈ సమయంలో వారు లైక్ల కోసం ఆరాటపడతారు, కామెంట్ల కోసం పరుగులు పెడుతుంటారు. సోషల్ మీడియాతో డిస్కనెక్ట్ కాకుండా ఆరాటపడతారు. వాస్తవానికి సోషల్ మీడియా అకౌంట్ తెరవాలంటే కనీసం పదమూడేళ్ల వయసుండాలి. కానీ పది పన్నెండేళ్ల వయసున్న మూడొంతుల మంది చిన్నారులకు సోషల్ మీడియా ఖాతాలున్నాయని నివేదికలు చెబుతున్నాయి. కాబట్టి మన జీవితంలో సోషల్ మీడియా వరమా శాపమా అనే ప్రశ్న ఎక్కువగా వినిపిస్తోంది ఇప్పుడు. ఈ రంగం ఎన్నో రకాలుగా మనుషుల్ని దెబ్బతీస్తోంది. దీనికి అలవాటు పడిన వారు రాత్రి గంటల కొద్దీ మేల్కొనే ఉంటారు. ఫలితంగా నిద్రపై తీవ్ర ప్రభావం పడుతుంది. నిద్రలేమితో ఉద్యోగుల పని సామర్థ్యం తగ్గుతుంది, ఒత్తిడిని పెంచుతుంది, ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. నిద్రకు ముందు ఒక పుస్తకం చదవడానికి, సోషల్ మీడియాను తిరగేయడానికి మధ్య చాలా తేడా ఉంది. రోజంతా కలిగిన ఒత్తిడి నుండి మెదడు ఉపశమనం పొంది మనకు నిద్ర పట్టాలంటే అరగంట లేదా ఒక గంట పడుతుంది. అది పూర్తిగా మెదడుకు ప్రశాంతతనిచ్చే సమయం. ఓ గ్లాసు వేడి పాలు తాగితే అది ప్రశాంత నిద్రకు మరింతగా తోడ్పడుతుంది. కానీ మొబైల్ వాడకం వల్ల ఆ ప్రశాంతత లేకుండా పోతోంది. గ్యాడ్జెట్ల నుంచి వెలువడే నీలి కాంతి కిరణాలు నిద్రపోయేందుకు సహాయపడే మెలటోనిన్ హార్మోన్ను తీవ్రంగా ప్రభావితం చేస్తాయని, దీంతో జీవ గడియారంపై భారం పడుతుందని నిపుణులు అంటున్నారు. అమెరికాలో దాదాపు నలభై ఎనిమిది శాతం మంది నిద్రకు ముందు టాబ్లెట్ లేదా ల్యాప్టాప్ వంటి గ్యాడ్జెట్లను ఉపయోగిస్తున్నారు. అది నిద్రపై చాలా ప్రభావం చూపుతోందని అమెరికా నేషనల్ స్లీప్ ఫౌండేషన్ తెలిపింది. సోషల్ మీడియాను అతిగా వినియోగిస్తున్న వారిలో యువతే అధికం. అమెరికాలో ఏడు కోట్ల మంది రాత్రి ఆరు గంటల కంటే తక్కువ నిద్రపోతున్నారు. దీంతో వారు పనిలో దృష్టిని కేంద్రీకరించలేకపోతున్నారని American Center for Disease Control and Prevention Center తెలిపింది.
నిద్రలేమితో మతిమరుపు, రోడ్డు ప్రమాదాలు పెరుగుతున్నాయని హెచ్చరించింది. ప్రధాన ఆరోగ్య సమస్యల్లో ఒకటైన నిద్రలేమి గురించి చాలా మంది పెద్దగా పట్టించుకోరు. వాస్తవానికి దీనిపై ఎక్కువగా చర్చ జరగాలి, కానీ చాలా తక్కువగా జరుగుతోంది. సరిపడా నిద్ర లేకపోతే గుండె జబ్బులు, ఊబకాయం, మధుమేహం వచ్చే ప్రమాదం ఎక్కువ.